హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుంటారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి నేను వ్లాగ్ అయితే చేయబోతున్నా. ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అనమాట. సో జర్నీ వ్లాగు. సో ఏంటి అన్నది మీ అందరికీ షేర్ చేస్తాను, చూసేసేయండి. ఎక్కడైతే స్కిప్ చేయొద్దు, ఓకేనా గైస్? ఇంక ఈరోజు నైట్కి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. సో వెళ్దామా వద్దా అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. అసలు ఎప్పుడో వెళ్ళాలి, ఎందుకు వెళ్తున్నాం ఏంటి అన్నది మీరు చూసేసేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది ఓన్లీ జర్నీ వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని ఒకటే వీడియో తీశాను. అసలు ఎందుకు వెళ్తున్నాను ఏంటి అన్నది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మాకు ఆఫ్టర్నూన్ వరకు మా వారికి అయితే ఫిష్ నేను తిందామని తీసుకొచ్చారు. మా పిల్లలు ఫిష్ వేసుకోరు కాబట్టి వాళ్ళ వరకు చికెన్ ఫ్రై చేద్దామనేసి ఓన్లీ ఆఫ్టర్నూన్ వరకే, మళ్ళీ నైట్కి ఊరికి వెళ్ళిపోతాం కాబట్టి ఇక్కడ చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా నైట్కి వచ్చేసి బ్యాగ్ అయితే తీద్దామని బ్యాగ్ అయితే తీస్తున్నాను అనమాట. ఇక్కడ బ్యాగ్ అయితే సర్దుతున్నాను. సో అంటే 2 డేస్ వరకు ఏమేం బట్టలు పెట్టాలి ఏంటి అన్నది సర్దుతున్నాను అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా మనం పిల్లలకి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి కాబట్టి నాకైతే రెండే ఉంటాయి, పిల్లలకైతే ఎక్కువ ఉంటాయి కదా.
ఇంకా ఇక్కడ వచ్చేసి నైట్ అయితే బయలుదేరదామని లైట్ ఫిల్లు కూడా అయిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసి బైక్ కవర్ వేద్దామని తీసి బయట పెట్టాను. ఇంకా మా పాప ఎంజాయ్మెంట్ ఊరికి వెళ్తున్నామని మా బాబుది. సో ఇంకా నాకున్న పనిని అయితే కంప్లీట్ చేస్తున్నాను. గిన్నెలు అవన్నీ తోమేసాను, టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ చేసేసి మా వారికి అయితే వేసేసి బాక్స్లో అయితే పెట్టేసాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత టిఫిన్ చేసేస్తే అయిపోయినట్టే. మా వారు కూడా వచ్చేసారు. ఫైనల్గా అందరం కలిసి తినేసాము. బ్యాగ్స్ అయితే సర్దేసాము, బయట పెట్టేసాము. సో నేను వెళ్ళి ఊరికి వెళ్తున్నామని మా అత్తయ్యకి చెప్పడానికి అయితే వెళ్ళాను. మా అత్తయ్యకి కూడా చెప్పేసి వచ్చేసి లోపల వచ్చే లోపల మా వారు బైక్ అయితే కవర్ వేస్తున్నారనమాట. నా స్కూటీ అనమాట, స్కూటీకి కవర్ వేస్తున్నారు. ఇంకా టైం అయితే అయిపోయింది. చూస్తున్నారు ట్రైన్ ఎక్కడి వరకు వచ్చింది ఏంటా అని మా వారు ఫోన్లో చూస్తున్నారనమాట. దగ్గరకు వచ్చిందని వెళ్ళాము. ఇంకా బయటకైతే బయలుదేరిపోయాం. మీకు ఆల్రెడీ నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, మా ఊర్లో వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అని మీకు వీడియో పోస్ట్ చేశాను కదా, స్వామివారిది ఆ టెంపుల్ అనమాట. చూసారా ఎంత ఇంకా ఉందో, బాగుంది కదా వ్యూ. ఫైనల్గా అయితే మా ఊరికి రైల్వే స్టేషన్కి అయితే
సో ఇంకా ఇక్కడైతే లోపలికి ఎంట్రీ అయిపోతున్నాం అనమాట స్టేషన్లోకి. ఇక్కడ నా చేతిలో బ్యాగ్ తీసుకుని మా పిల్లలు నేను తీసుకుంటా నేను తీసుకుంటా అని వాళ్ళిద్దరు తీసుకుని అలా కూర్చున్నాము. ఇక్కడ స్టేషన్ లోపలికి అయితే వచ్చేసాము. కానీ
ట్రైను లేట్ అని చెప్పారు, 1.5 అవర్ లేట్ అంట. ఏం చేస్తాం మరి, వచ్చేసాం కదా. ఇంకైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ మా వారు వీడియో తీస్తుంటే నాకు తీకు, నువ్వు తీసుకో కావాలితే అని సటైర్స్ వేస్తున్నారు. నువ్వేదంటే అనకని నేను తగ్గేదే లేదని వీడియో తీస్తున్నా. ఇక్కడ వందే భారత్ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. ఫైనల్గా మేము వెళ్ళే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. లోపలికైతే వెళ్ళేసాము. నేను తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. ఇంకా విజయవాడ అయితే దిగేసాము ట్రైను. ఇంకా ఇప్పుడు మేము వెళ్ళే బస్ స్టాండ్కి అయితే వెళ్ళాలి, బస్ ఎక్కి వెళ్ళాలి కదా. బస్ స్టాండ్కి అయితే ఎక్కేసాం, బస్ అయితే కూర్చున్నాం. అప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుందంటే 3:30 అలా అవుతుంది. 3:30కి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 6:30 అలా అవుతుందన్నమాట. 6:30 వచ్చేసరికి డాడీ అయితే బస్ స్టాండ్ దగ్గరికి కార్ వేసుకుని వచ్చారు. ఇంకా కార్ వేసుకుని వచ్చేస్తే ఇక్కడి నుంచి మళ్ళీ మేము వెళ్ళేసరికి హాఫ్ అన్ అవర్ పడుతుందన్నమాట ఇంటికి. ఈ హాఫ్ అన్ అవర్ మళ్ళీ ఇంకో బస్ ఎక్కాలి. ఇంకా డాడీ అన్నారు నేను వస్తున్నా బస్ స్టాండ్ దగ్గరికి అనేసి అంటే ఇక్కడ మేము వెయిట్ చేసాము. డాడీ అయితే కార్ వేసుకుని వచ్చేసారనమాట. మేము కూడా మూవ్ అయిపోయాము. ఇంకా సో డాడీ అయితే డ్రైవింగ్ చేస్తున్నారు. నేను కూడా గుర్తుగా ఉంటుంది కదా అనేసి తీసానమాట వీడియో. మనం ఇది కూడా ప్రతిదీ వీడియో తీసి పెట్టుకోవాలా అనేసి చాలామంది అనుకుంటారు. ఏంటంటే మనకు వీడియో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన గుర్తు, ఎందుకు వెళ్ళాము ఏంటి అన్నది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఆ వీడియో కూడా మీరు చూసేసేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము రాగానే చెల్లి వాళ్ళ పాప మాకు ఎంట్రీ అయిపోయిందనమాట. రండి లోపలికి అంటుంది. ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. మమ్మీ అయితే ఇప్పుడే లేచారు. సో ఇంక అందుకే నేను చూపించలేదు, ఇంకా నైటీతో ఉన్నాం కాబట్టి. నేను ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. మమ్మీ అయితే టిఫిన్ ప్రిపేర్ చేసేసి అయితే ఇచ్చేసారు. ఇంకా డాడీ మా వారు అందరూ టిఫిన్ చేసేసారు. నేను కూడా తెద్దామని మమ్మీ అయితే తీసుకొస్తుంది. చెల్లి అయితే తింటుందన్నమాట. బాబు పడుకున్నాడు ఉయ్యాల్లో. ఇంకొచ్చేసి బోండా వేసేసారు కదా, తినేసాము. సో ఇది గాయస్ మరి వీడియో కనుక నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, అది అసలు ఎందుకు వచ్చాను ఏంటి అన్నది. నచ్చితే కనుక bye, like, see you friends, thanks for watching.